హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share, subscribe for more videos. So ఇంకా ఇప్పుడు చలికాలం కదా, కొంచెం లేట్గానే లేస్తున్నాం. నేను సెవెన్ ఓ క్లాక్ లేసేటప్పటికైతే అప్పటికే సూర్యదేవుడు ఎప్పుడు వచ్చిండో ఏమో కానీ నాకైతే ఈరోజు దర్శనం ఇచ్చిండనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఊడ్చి చల్లి ఇట్లా ముగ్గులు అయితే పెట్టుకున్నా నేను.
నాకెందుకోనండి ఇట్లా ముగ్గు పెట్టుకున్న తర్వాత కొంతసేపు అయితే నేను పదే పదే చూసుకుంటాను అనమాట. ఇంకెవరైనా తొక్కినా ఏమైనా కొంచెం వాటర్ పోసినా కూడా నాకైతే ఫుల్ కోపం వస్తుంది. వాళ్ళు ఎవరైనా సరే, మా హస్బెండ్ అయినా పిల్లలైనా కూడా కొంచెం తిడతా అన్నమాట. ఇంకా మా ఆయన ఏమంటాడంటే, ఆ ముగ్గు ఎప్పుడైనా పోయేదే కదా రమ్య అంటాడు.
ఎప్పుడైనా పోయేదే కానీ మనం కావాలని పోగొడితే మాత్రం నాకు ఫుల్
కోపం వస్తుంది అని చెప్తా. ఇంకా నాతో మా ఆయన ఆర్గ్యుమెంట్ చేయలేక సప్పుడే కూకుంటాడు అనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడైతే మా చిన్నోని కోసం ఇప్పుడు చలికాలం కదా వేడి నీళ్ళు అయితే పెడుతూ ఉన్నాను. అంటే నార్మల్ డేస్లో కూడా గోరువెచ్చటి నీళ్ళైనా పోసుకుంటాం కానీ ఇంకా ఈ చలికాలంలో అయితే కంపల్సరీ హాట్ హాట్ వాటర్ అయితే పోసుకుంటాం అనమాట. నేనే కాదు మా వాళ్ళ ఎవరికైనా వేడి నీళ్ళే పోసుకోమంట. ఒక్కొక్కసారి వేడి నీళ్ళు పెట్టినా కూడా మా ఆయన పోసుకోడు అనమాట. చన్నీళ్ళు పోసుకుంటా అంటే నాకు ఫుల్ కోపం వస్తుంది, నేను ఎందుకు పెట్టినా అది ఇదని మస్తు లొల్లి పెట్టుకుంటా అన్నట్టు. ఇంకా ఇక్కడైతే పొయ్యి ఎంత అంటు పెట్టినా కూడా అంటుకుంటలేదు. ఓ సైడ్ నుండి గాలి వస్తుంది అనమాట పొయ్యి అంటు పెడతా అంటే. ఇంకా గాలికైతే ఆరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసినా అట్లనే అయింది. ఇంకా మళ్ళీ ఇంకొకసారి అయితే పొయ్యి అంటు పెట్టినా అనమాట. నేను పిచ్చిదానిలాగా రోడ్డు మీద ఏమన్నా కవర్లు గిట్లు ఉంటే, అంటే ఎక్కడో కాదులేండి మా ఇంటి ముందు ఉంటే అవి తీసుకొచ్చి అయితే పొయ్యి అయితే అంటు పెడతా అనమాట. నా ఆగానికి అగ్గిపుల్లలు కూడా దాంట్లో నుండి మొత్తం కింద పడిపోయినాయి
ఇక అటు ఇటు తిప్పలు పడి అయితే మొత్తానికైతే పొయ్యి అంటు పెట్టినా అన్నమాట.
అనమాట. ఇంకా మా చిన్నోడైతే ఇంకా లేవలేదు, చలికాలమే కదా పడుకొని అనేసి అయితే ఊరుకున్నాను. ఇంకా పొయ్యి అంటు పెట్టి ఇక నీళ్ళు అయితే పెట్టిన. దాని తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసి ఇప్పుడైతే గ్యాస్ అయితే ముట్టించి చాయ్ పెడదాం అనేసి అయితే చూస్తున్నాను. ఇంకా నేనైతే గ్యాస్ కడిగిన అనమాట, అందుకనే ఇట్లుంది, లేదంటే కొంచెం పడుతుంది కదా అదైతే తుడుచుకుంటా. కానీ ఇప్పుడు ఇంకెక్కువ నీట్గా అనిపిస్తుంది అనమాట. అది నాది నాకే బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా నేనైతే పొద్దున రోజు హాట్ వాటర్ తాగుతా అనమాట. హాట్ వాటర్ పెట్టుకొని పక్కకు పెట్టుకుంటా. ఇంకా దాని తర్వాత టీ అయితే పెడతానన్నమాట.
ఇంకా స్టవ్ పైన
ఇంకా టీ అయ్యేలోపు పళ్ళు తోముకొని వచ్చి ఫస్ట్ హాట్ వాటర్ తాగిన తర్వాత అయితే టీ అయితే తాగుతా అనమాట. నేను టీ కొంచెమే పెడతా, లాస్ట్ వీడియోలో కూడా చెప్పినా కదా. ఇంకొక్కొక్కసారి మా చిన్నోడు తాగడు, ఒక్కొక్కసారి అయితే తాగుతాడు అనమాట.
నేనైతే ఒక one month back A B C juice అంటారు కదా, ఏబీసీ అంటే ఏ అంటే యాపిల్ కదా, ఏ లేదు యాపిల్ లేకుండా బీసీ జ్యూస్ అయితే తాగినా. ఇక చలికి నా వల్ల కాలేదు, అవి కూడా ఫ్రిడ్జ్లో నుండి తీసుడే కదా.
ఇక.
అంటే బీట్రూట్ క్యారెట్ కూడా మనం ఫ్రిడ్జ్లోనే పెడతాం కదా. ఇంకా ఈ చలికి ఆ జ్యూస్ చేసేటప్పటికైతే నాకైతే ఇంకా తాగబుద్ధి కాలేదు. మళ్ళీ ఛాయ్ అలవాటు మానుకోవడం అంటే అసలు ఇది చలికాలం కాబట్టి ఇంకా ఒకటికి మూడు సార్లు అయితే ఛాయ్ తాగాల అనిపిస్తూ ఉంటది కదా, అందుకే నేనైతే మానేయలేకపోతున్నాను. సమ్మర్లో అయితే కంపల్సరీ మానేయాలి.
ఇంకా చాయ్ తాగిన తర్వాత మా చిన్నోని లేపి ఇంకా ఇక్కడనైతే నేను పక్క బట్టలు అయితే తీస్తానా.
ఇంకా ఇవైతే ఒక్కొక్క రోజు మా ఆయన తీస్తాడు, ఒక్కొక్క రోజు నేను తీస్తాను అనమాట. ఇంకా బెడ్లు ఉంటేనంటే అవి ఒక పక్కకు ఉంటాయి కాబట్టి ఇంకా అవి బట్టలు తీయాల్సిన అవసరం ఏముండదు. సో ఇంకా మాకు అదైతే ఒక పని అయిపోయింది, రోజు మంచాలు వేసుకోవడం, పక్కేసుకోవడం.
అంటే ఇంకా నైట్ మొత్తం పని అయిపోయిన తర్వాత పడుకునే టైంకే మంచం వేసుకుంటున్నాం. చూసిల్లు కదా, అసలు ప్లేస్ లేదు ఇంకా బయటికి పోయి రావడానికి. అందుకనేసి ఇంకా పడుకునేటప్పుడు వేసుకొని మళ్ళీ పొద్దున లేవగానే ఇవన్నీ తీసి అయితే మంచాలు బయట పెడతాము. ప్రతిరోజు కూడా అదే పని అయిపోతుంది. ఇంకా చెప్పిన కదా మా ఆయన కూడా తీస్తాడని, ఇక్కడైతే మా ఆయన మంచం అయితే లావట్టిండు అనమాట. ఇంకా నేనైతే ఇక వంట చేయడం కోసం మా చిన్నోన్నైతే ఆల్రెడీ స్కూల్కి పంపించేసిన. మా ఆయనే వానికి బాక్స్ తర్వాత ఇచ్చేస్తాడనమాట. ఇంకా ఏం వంట చేద్దాం అనేసి నేనైతే పచ్చి పులుసు ఉన్ను ఇంకా పప్పు అయితే చేస్తూ ఉన్నాను.
నేను
నేనైతే ఈ వీడియో షూట్ చేసి దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుందేమో. నాకైతే లాంగ్ వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి అసలు నాకు ఏమి ఇవ్వాలనో అర్థం కాక నేనైతే ఇన్ని రోజులు జరుపుకొచ్చిన. ఇంకా ఫైనల్గా అయితే చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టక అనేసి ఇక ఇప్పుడైతే ఎడిట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక మా చిన్నోడికైతే పప్పును చారంటే మస్తు ఇష్టం. ఇంకా వాని కోసమే స్పెషల్గా పప్పు చారు అయితే చేస్తూ ఉన్నాను. అంటే వేరు వేరే చారు మరలబోసి దాని తర్వాత
టమాటా పెసరపప్పు అయితే వండుతున్నాను. ఇంకా వాడైతే ఈరోజు ఒక్కటికి రెండు సార్లు అయితే అన్నం తింటాడు.
రోజేమో వాణ్ణి తినురా తినురా అని బ్రతిమిలాడాలి.
ఇంకా ఈరోజు వానికి ఇష్టమైన
కర్రీ కాబట్టి మంచిగా కడుపు నిండా మనస్ఫూర్తిగా తింటాడు. వాడు అన్నం తిన్న రోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా చిన్నోనైతే నేను రెండే రెండు విషయాలకు తిట్టుడు కాదు, కొడతా కొడతా అంటే జస్ట్ నార్మల్గానే, అంటే అన్నం తినకపోతే రెండు, చదవకపోతే, ఈ రెండు విషయాలలోనూ పిల్లలకు కావాల్సింది అవి రెండే కదా ఈ ఏజ్లో. సో అందుకని అప్పుడప్పుడు అట్లా అంటా ఉంటానన్నమాట. నేను ఎన్నిసార్లు అన్నా కూడా వానికి నచ్చినప్పుడే తింటాడు, వానికి నచ్చినప్పుడు తినడు కదా.
ఇంకా మీతో ముచ్చట పెట్టుకుంటా చారైతే పోపు చేసిన, చారు ఎట్లా పోపు చేసినా
మీకు చెప్పలేదు కదా, అదేంది అది కూడా చెప్పాలనా, మాకు తెలుసని మీరు అనుకోవచ్చు. మీకు తెలుసు కానీ నా స్టైల్లో ఎట్లా చేస్తానో చెప్తాను. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ అయితే పోయాలి, కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. చారులో పోపు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అందులో కొన్ని జీలకర్ర అయితే వేసుకుంటాను. దాని తర్వాత కళ్యామాకు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని దాంట్లో చారు పోయడమే అంతే అన్నమాట. ఇంకా చారులో కొన్ని ఉల్లిగడ్డలును ఉప్పు కారం వేసుకుంటా. అట్లా చారు అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఎట్లా చేస్తారంటే
పచ్చిమిర్చిలను పొయ్యి అంటు పెడితే నిప్పులలో లేదంటే
అంటే గ్యాస్ పైన కాల్చి చారులను అయితే పిసుకుతారన్నమాట. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కడుపులో మండుతుంది అనేసి నేనైతే పచ్చిమిర్చి వేయను. ఇంకా చారు అయిపోయిన తర్వాత ఇక్కడైతే పప్పు అయితే వండుతూ ఉన్నాను. సేమ్ ఒక గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం కళ్యామాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట గ్యాస్ సిమ్లో పెట్టి.
తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి.
దాని
ఒక రెండు మీడియం సైజు టమాటాలు అయితే నేను మంచిగా చిన్నగా కట్ చేసుకొని అందులోనే వేస్తున్నాను. నేను టమాటా పప్పు చేద్దాం అనుకున్నాను కాబట్టి
ఇంకా టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత
టమాటాలు అయితే ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మనము పప్పులో వాటర్ పోస్తాం కాబట్టి పప్పు ఉడికేలోపు టమాటాలు అయితే ఉడుకుతాయి అన్నమాట.
ఇంకా అందుకే టమాటాలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ ముందైతే పెసరపప్పు కడిగి నేను పక్కకు పెట్టుకున్నాను. ఇంకా దాన్ని కూడా ఇందులో వేసి గ్యాస్ సిమ్లో పెట్టేసి కొంచెం అయితే ఫ్రై చేస్తాను పప్పుని. ఎందుకంటే మనము వేయించకుండా వండుతున్నాం కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే
పప్పు అయితే టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే కొంచెంసేపు ఇట్లా ఫ్రై చేస్తాను. సో ఇంకా మీరు ఎట్లా వండుతారో కూడా కామెంట్లో చెప్పండి. నేనైతే పప్పు అయితే ఇట్లనే వండుతాను.
ఇంకా పప్పు అయితే మస్తు టేస్ట్ ఉంటుంది అన్నమాట. చికెన్ మటన్ ఎంత తిన్నా కూడా మనకు పప్పు చారు తింటేనే ఆ తృప్తి అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. మా ఇంట్లోనే
ఎక్కువ పప్పుని ఇష్టపడే వాళ్ళే ఉన్నారు. అందుకే మేమైతే వారానికి
రెండు సార్లు పప్పే వండుకుంటాము. సో ఇంకా మా వాడిని అయితే స్కూల్కి పంపించిన అని చెప్పిన కదా, ఈ వీడియో షూట్ చేసి చాలా డేస్ అవుతుంది అనమాట. ఇంకా అందుకే ఎక్కడ ఏముందో అసలు వీడియోలో నేనైతే మర్చిపోయినా.
ఇంకా ఒక పక్క వంట చేస్తూ ఒక సైడ్ అయితే మా చిన్నోని రెడీ చేస్తున్నా. బాక్స్ అయితే ఎంతో ఏం పంపించట్లేదు. ఇంకా పప్పు ఉడికి అన్నం
ఉడికేసరికి లేట్ అయిపోతుంది కదా, ఇంకా వానికి స్కూల్కి లేట్ అవుతుంది అనేసి ఓ సైడ్ వంట చేసుకుంటూ వాడిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నా అనమాట. ఇంకా మా వాడిని వీడియో తీస్తుంటే నన్ను వీడియో తీయకనేసి అయితే అంటున్నాడు. ఇంకా ప్రతి వీడియోలో కూడా నన్ను తీయకనే చెప్తాడు, కానీ నేను ఊరుకుంటానా, నేనైతే కంపల్సరీ తీస్తా. ఇంకెవరినైనా కనబడనంటే వాళ్ళ ఇష్టం అని వదిలేస్తాను, కానీ నా పిల్లలు నా ఇష్టం కదా, నేను చెప్తే వాళ్ళు వినాల్సిందే అంతే. అందుకే నేను వాళ్ళనైతే బెదిరించైనా వీడియో తీసుకుంటా అనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా మెమొరీగా ఉంటుంది అనేసి అయితే నేను అనుకొని చేసుకుంటా. ఇంకా మా పిల్లలకు తెలియదు కాబట్టి వద్దు అంటారు. ఇంకా తర్వాత కొన్ని రోజులైన తర్వాత వీడియోలో చూసి ఇది నేనేనా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకనేసి నేనైతే వీడియో ఇట్లా షూట్ చేస్తూ ఉంటా.
అసలు నేనే ఇంకా పొద్దున లేచి స్కూల్కు టైం అవుతుందని నేనే ఆగమాగం అన్నీ చేసుకోవాలి.
కానీ వాడైతే ఎంత నిమ్మలంగా ఉంటాడో తెలుసా, అసలు నేను పదిసార్లు లేపితే లేపుతాడు. తర్వాత ఇంకా స్నానం చెయ్యిరా పళ్ళు దోమరా అంటే ఇంకా బ్రష్ చేసుకొని పోయి అటు ఒక గంట తిరిగత్తాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి. వాళ్ళేమో రెడీ అయ్యేసి స్కూల్ వ్యాన్ కాడికి పోతారు, వీడేమో వ్యాన్ ఎక్కడు కాబట్టి ఇంక ఇట్లా టైంపాస్ చేసుకుంటా ఉంటాడు అన్నట్టు. నేనేమో తిడతా, వాళ్ళేమో స్కూల్కి పోతా అంటే నువ్వు అక్కడుండి కథల పడతానవా రా అంటే ఇక మెల్లగా వస్తాడన్నమాట. ఇంకా స్నానం చేసేటప్పుడు అదో గంట, ఇంక ఇట్లనే టైం అయితే వేస్ట్ చేస్తాడు. ఇంకా మా ఆయన ఇక వీడు ఎట్లాగూ ఇట్లనే చేస్తాడు అనేసి ఆయన అయితే బైక్ పైన దింపేస్తాడు అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఛాయ్ తాగుతాడు మావోడు. ఒక్కొక్క రోజు తాగుతాడు కానీ ఒక్కొక్క రోజు అస్సలు తాగడు అనమాట. ఏం తినకుండానే పోతాడు. అసలు ఎంత తినమన్నా కూడా తినడు. ఇంకా తినకపోతే నేను కూడా వదిలేస్తాను, ఎందుకంటే వద్దన్నా కూడా తిన్నాడు అనుకోండి, ఇక స్కూల్లో వామిటింగ్స్ ఏమన్నా చేసుకుంటాడు కదా, అందుకనే నేనే ఊరుకుంటా. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పోసి వాడిని అయితే రెడీ చేసిన అనమాట. ఇంకా వాడిని రెడీ చేసేలోపు పప్పు అయితే కొంచెం ఫ్రై అయిపోయింది ఒక టెన్ మినిట్స్ వరకు. అంటే గ్యాస్ చాలా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తా అనమాట. ఇంకా అట్లా ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెడితేనే మాడిపోకుండా ఉంటుంది. దాని తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా పోసిన తర్వాత పప్పు అయితే ఉడికింది. ఇంకా కొంచెం ఉప్పేసి అట్లాగే ధనియా పొడి, కొత్తిమీర కూడా వేసుకొని పప్పునైతే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు గ్యాస్ పైన ఉంచింది అనుకోండి, పప్పు కొంచెం దగ్గర పడి టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట.
ఇంకా అట్లా నేనైతే పప్పు వండుతాను. పప్పు టేస్ట్ అయితే హైలైట్ ఉంది. అండ్ మీరు ఎట్లా వండుతారో కూడా కామెంట్లో చెప్పండి.
ఆల్రెడీ
నేనైతే నైట్ తిన్న తర్వాత బోలు తోమేసి పడుకున్నా. దాని తర్వాత ఇంకా వంట చేసిన ఛాయ బోళ్ళు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా బోళ్ళు అయితే తోముకోవాలి. వంట అయితే ఎట్లాగ అయిపోయింది. ఇంకా బోలు తోమి పని అయిపోయిన తర్వాత స్నానం చేసుకోవడమే. ఇక ఇక్కడనైతే మా అమ్మ వాళ్ళ హోటల్కి అయితే వచ్చిందనమాట. ఇదైతే ఎలక్షన్ టైంలో ఇంకా అప్పుడు గిరాకు ఉంటుంది బిడ్డ రాన్లే అంటే వచ్చిన. ఇంకా మా అమ్మ వాళ్ళ హోటల్ అయితే మా ఊర్లోనే ఉంటుంది అన్నట్టు. మా అమ్మ వాళ్ళు ఉండేదేమో మా ఊరు పక్కనే ఊరు, ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇంకా హోటల్ ఏమో మా ఊర్లోనే అనమాట. ఇంకా మా వాళ్ళకైతే గిరాకీ మంచిగానే ఉంటుంది. సో ఇంకా నార్మల్ డేస్లోనే వాళ్ళు ఒక్కరోజు హోటల్ తీయకపోతేనే ఫోన్ చేస్తారు, హోటల్ ఎందుకు తీయలే అనేసి. ఇంకా అందులోనూ ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఇంకా మా వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ ఎక్కువనే చేసి పని ఉంటుంది బిడ్డ రాన్లే అంటే నేను ఇంకా మా ఆయన కూడా హోటల్కి పోయినాం అన్నట్టు కొంచెం హెల్ప్ చేయడానికి.
ఇంకా నేనైతే చిన్న చిన్న
క్లిప్స్ అయితే వీడియో తీసిన. ఇంకా ఫుల్ గిరాకీ ఉన్నది ముందట. మా డాడీ చూస్తే పొట్టు పొట్టు తిడతాడు అనేసి నేనైతే సాట్ సాటుకు ఆగమాగం కొంచెం కొంచెమే తీసిన. ఇంకా మా డాడీ అయితే అక్కడ ఇడ్లీలో ఏమో పార్సల్ అయితే కడుతున్నాడు, లోపల మా అమ్మేమో వడ చేస్తుంది. ఇంకా మా డాడీ అయితే గిరాకు ఉన్నదనుకోండి, కొంచెం మిస్టేక్ అయినా కూడా మా అమ్మను పాపం మస్తు తిడతాడు, మా తమ్ముని తిడతాడు. ఒక్కొక్కసారి కోపం వస్తుంది కానీ ఇంకేమన్నా అంటే నన్నే అంటారు, మీరు నన్ను అనేటోళ్ళు లైన్లో అనేసి అయితే మా డాడీ అంటాడు అన్నట్టు. అంటే మేము ఎందుకంటే మా డాడీని అనేటోళ్ళు అంతటోళ్ళం మేము కాలేదు, మా డాడీ అంటేనే మేము పడతాం. ఇంకా ఇంకా అంత పని చేస్తా అంటే కూడా మా అమ్మని అంటే పాపం ఫుల్ కోపం వస్తుంది. ఇక మా అమ్మేమో అయితమైతే బిడ్డ మీ అయ్య ఎట్లయినా గట్లనే తిడతాడు ఎప్పటికనేసి అయితే మా అమ్మ అంటది. ఇక మా ఆయనేమో ఇంటికి వచ్చి నేను పోనప్పుడు మా ఆయన ఒక్కడే హోటల్కి పోతాడు కదా, ఇక అప్పుడేమో పాపం మీ అమ్మ గంత పని చేసినా కూడా మీ డాడీ అయితే పొట్టు పొట్టు తిడతాడు. నేనైతే ఏమన ముందుకే బుత్తంత ఊ అంటేనే నువ్వు అలుగుతావు, ఒకసారి అక్కడ చూడనేసి అయితే ఉంటాడు అన్నట్టు మా ఆయన.
నాతోని చెప్తా
ఇంకా ఇక్కడ పప్పు చూసిల్లా, పప్పు ఇంకా వడ మా హో మా వాళ్ళ హోటల్ అయితే మస్తు ఫేమస్ మా ఊర్లో. ఇంకా అందుకే గిరాకీ కూడా మంచిగానే వస్తుంది అనమాట. ఇంకా మా డాడీ హోటల్లో సాంబార్ అయితే ఇంకా మస్తు ఫేమస్. ఇంకా ఇడ్లీ తిన్నా పూరి ఏమి తిన్నా కూడా కంపల్సరీ అందులో సాంబార్ అయితే పోసుకుంటారు. సో ఇంకా అక్కడ వర్క్ చేసి వచ్చిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ ఏమో ఇంటికి వచ్చినాం. ఇంకా మా ఓన్ కోసం అయితే ఇక్కడ చిన్నోనికి బాక్స్ అయితే పెడుతున్నాను, పొద్దున పంపించలేదనేసి అయితే చెప్పినాను కదా. ఇంకా కొంచెం అన్నం చల్లగా కూడా అవుతుంది కదా అంత పొద్దున పంపిస్తే అనేసి నేనైతే ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అట్లా పంపిస్తాను అన్నమాట. ఇంకా మా ఆయన స్నానం చేసి ఇంకా తిని పోయే ముందు మా ఓన్కి అయితే బాక్స్ ఇచ్చేసి పోతాడనమాట ఆయన పనికి.
నిజానికి మనం స్కూల్కి
స్కూల్కి పోయినప్పుడు ఈ లంచ్ బాక్స్ పెట్టరు, వాటర్ బాటిల్ పెట్టుడు ఇవన్నీ ఎక్కడి చెప్పండి. ఒక ప్లేట్ పట్టుకొని స్కూల్కి పోయి మంచిగా అన్నం తిని అప్పుడు ఇంకా మంచిగా చదువుకునేటోళ్ళం. మనకు అసలు చదువు చేయని ఎవరు కూడా చెప్పేటోళ్ళు కాదు, మనం అంత మంచిగా చదువుకునేటోళ్ళం. ఇప్పుడు ఇవన్నీ పెట్టినా కూడా ఈ కాలంలో పిల్లలు అయితే అసలు చదువు లేదు ఏం లేదు. అంటే చదువుతారు కానీ అంత బాగా చదవలేకపోతున్నారు, అసలు ఎందుకో అర్థం కావట్లేదు ఈ ఫోన్లు ఇవన్నీ చేయబట్టి. ఇంకా మా వానికి బాక్స్ ఇచ్చిన తర్వాత నేనైతే కలబంద ఉన్ను కొంచెం పెరిగేసి మిక్సీ పట్టేసి నెత్తికైతే పెట్టుకున్నాను అనమాట.
దీంతో సుండ్రు పోతుందా, హెయిర్ ఫాల్ తగ్గుతుందా, ఏమవుతుందో తెలియదు కానీ ఇక్కడ ఫోన్లో చూసిన అనమాట. అందుకే దీన్ని ఇట్లా పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత తల స్నానం చేస్తా అనేసి అయితే పెట్టుకున్నాను. సో ఇంకా ఈ రోజుకి ఇదే వీడియో అన్నమాట. వీడియో నచ్చితే లైక్.